జై శ్రీమన్నారాయణ.
అప్పుడు శ్రీరామచంద్రుడు భయంకరమైనటువంటి కోపముతోని విరాధుడితో ఇలా అంటూ ఉన్నాడు, క్షుద్రుడా, సీతను కోరటము అనేటటువంటి అసహ్యకరమైనటువంటి పని చేస్తున్నావంటే నీ చావుని నువ్వే వెతుక్కుంటున్నట్టు లెక్క. మృత్యుం అన్వేషసే ధ్రువం, నీ చావును వెతుక్కుంటున్నావు. ఇక యుద్ధములో నీ ప్రాణాలు పోవలసిందే విరాధ అంటూ శ్రీరామచంద్రుడు వెంటనే తతః సజ్యం ధనుకృత్వా, ధనుస్సును ఎక్కుపెట్టి వాడి అయినటువంటి బాణాలను సంధించి సుశీఘ్రం అభిసంధాయ విరాధుణ్ణి కొట్టేశాడు. రాముడు ఆ రకంగా మహావేగవంతమైనటువంటి 7 బాణాలను విరాధుడి మీద సంధించాడు. ఆ 7 బాణాలు వెళ్ళి తే శరీరం విరాధస్య భిత్వా, విరాధుడి శరీరాన్నంతటిని కూడా చీల్చి పడేశాయి. అయితే వెంటనే విరాధుడు సీతమ్మను ప్రక్కన పెట్టేశాడు. ప్రక్కన పెట్టి నేల మీద పెట్టేసి వెంటనే ఒక శూలం పట్టుకున్నాడు విరాధుడు. పట్టుకొని మహాకోపంతోని రామలక్ష్మణుల మీదికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడు. విరాధుడు స వినద్య మహానాదం శూలం ప్రగృహ్య, భయంకరమైనటువంటి మహాధ్వని చేస్తూ శూలాన్ని పట్టుకొని నోరు బాగా తెరిచి యముడిలాగా భీకరమైనటువంటి ఆకారముతోని రామలక్ష్మణులపైకి వస్తూ ఉన్నాడు విరాధుడు. అప్పుడు తౌ భ్రాతరౌ దీప్తం శరవర్షం వవర్షతుః, తీక్ష్ణమైనటువంటి బాణవర్షాన్ని రామలక్ష్మణులు వాడి మీద కురిపించారు. కానీ ఆ బాణాలు వాడిని ఏమీ చేయలేకపోతూ ఉన్నాయి విరాధుడిని. ఎందుకని? వరబలం చేత ఆ విరాధుడు ఏం చేస్తున్నాడంటే తన ప్రాణవాయువులన్నీ కూడా హృదయంలో స్తంభింపచేసి శూలముతోని ఇక రామలక్ష్మణుల మీదికి పరిగెడుతూ ఉన్నాడు. రాముడు విరాధుడి యొక్క ఆయుధాన్ని, శూలాన్ని ద్వాభ్యాం శరాభ్యాం చిచ్ఛేద, 2 బాణములతోని విరాధుడి శూలాన్ని నరికేశాడు శ్రీరామచంద్రుడు. పైన పడిపోబోతూ ఉండేటటువంటి విరాధుడిని రామలక్ష్మణులు తమ యొక్క ఖడ్గాలతోని గట్టిగా కొట్టారు విరాధుణ్ణి.
దాంతోని బాగా గాయపడ్డాడు విరాధుడు. తీవ్రంగా గాయపడినటువంటి విరాధుడు రామలక్ష్మణులను ఇద్దరిని కూడా తన బాహువులతోని బంధించి ఇక తీసుకెళ్తూ ఉన్నాడు. అయితే అప్పుడు రాముడు అంటూ ఉన్నాడు, ఈ విషయాన్ని గమనించి రాముడు అంటున్నాడు, లక్ష్మణ, ఈ రాక్షసుని ఇంక అడ్డుకోకు, ఎందుకంటే వాడు మనని బంధించి తీసుకెళ్తూ ఉన్నాడు కదా, వాడు వెళ్ళేటటువంటి దారి, వాడు ఎటు వెడుతున్నాడో మనం కూడా అటే వెళ్ళాలి అని అనుకుంటున్నాం కదా. ఇక వాడే తీసుకువెళ్తున్నప్పుడు బాలావివస్కంధగతౌ, వాడు ఎట్లా పట్టుకున్నాడు విరాధుడు రామలక్ష్మణులని? చంటి బిడ్డలను ఎత్తుకున్నట్టుగా ఎత్తుకున్నాడు భుజాల మీద. ఆ రకంగా తీసుకొని పెడుతూ ఉంటే రాముడు కూడా లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, ఇంకేమి అడ్డుకోకు, వీడు మనం అనుకున్న చోటికే తీసుకువెడుతున్నాడు అని. అట్లా పెట్టుకొని అరణ్యాల్లోనికి వెడుతూ ఉన్నాడు విరాధుడు రామలక్ష్మణులను పట్టుకొని. మహారణ్యంలోనికి ప్రవేశించాడు విరాధుడు. ఇక సీతమ్మనేమో ఇక్కడే ఉంది. రాముడి బలపరాక్రమాలు తెలిసినటువంటిదే అయినప్పటికీ సీతమ్మ విరాధుడి చేతిలో ఆ రకంగా రాముడు బంధింపబడేసరికి ఓర్చుకోలేకపోతుంది, సహించలేకపోతుంది. బాగా దుఃఖిస్తూ ఇక రాక్షసున్నే వేడుకుంటోంది సీతమ్మ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.